ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో ఏం తెలుసుకోవచ్చు అంటే ఒక ఫ్యాన్ ఎట్లా ఫిట్ చేసుకోవాలో చూపిస్తాం. మీరు అనుకోవచ్చు ఈ ఫ్యాన్ నాకు ఫిట్ చేయొచ్చు త్రీ బ్రో, నువ్వు నాకేం చెప్పేది అని అనుకోవచ్చు. కానీ ఈ ఫ్యాన్ రెండు రెక్కలది కాదు, ఇది ఆరు రెక్కలది. మీరు మొత్తం వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత స్పీడ్ తిరుగుతుంది, ఎట్లా లైటింగ్ ఉంది, ఎట్లా డిజైన్ ఉందో ఈ వీడియోలో చూసుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనం మాత్రం ఈ ఫ్యాన్కి ఫ్యాన్ డిమ్మర్ పెట్టొద్దు. ఫ్యాన్ డిమ్మర్ పెడితే మాత్రం ఫ్యాన్ కాలిపోయే సిచ్యువేషన్ ఉంటుంది, కాలిపోతుంది ఇట్లా. అందుకే మనకి నోటిఫికేషన్ ఇచ్చిండు. ఫ్రెండ్స్ చూడండి, ఆరు రెక్కలు ఫ్యాన్ మన బాక్స్ మీద ఇట్లా ఇచ్చిండు ఫ్యాన్ డిమ్మర్ పెట్టొద్దని. మనకి ఇది వచ్చేసి గోల్డ్ కలర్ ఫ్యాన్, ఇట్లా వెయిట్ మస్తు ఉంటుంది, డిజైన్ ఇట్లా బాగుంటుంది. తర్వాత రిమోట్తో కంట్రోల్ చేసుకోవాలి. మనకు రిమోట్ సెల్లులు, తర్వాత క్లాంప్, ఫ్యాన్ రాడ్. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ దీని బాడీని తీసుకుంటే మాత్రం చూడండి స్క్రూస్ మన ఫ్యాన్. ఫ్రెండ్స్, మనం స్క్రూలు అయితే లూజ్ చేసుకొని టైట్ చేసుకొని అన్నీ ఇప్పేసుకొని తర్వాత ఫ్యాన్ రెక్కలు మనం మొత్తం ఆరు రెక్కలు ఫిట్ చేసుకోవాలి. మనకి రెక్కలు ఇట్లా ఫుల్ వెయిట్ గిట్ల ఉన్నాయి. ఫ్రెండ్స్ చూడండి, మనం ఫైనల్గా మాత్రం మొత్తం ఫిట్ చేసుకున్నాం. చూడండి, తర్వాత మనం హ్యాంగింగ్ చేసుకున్నాక ఫ్యాన్ ఎంత స్పీడ్ తిరుగుతుందో చూడండి. మనకి రెక్కలు గిట్లా ఇట్లా ఏర్పడది, అంటే ఫ్యాన్ తిరుగుతుందా అన్నట్టు ఇట్లా అనిపించదు. నేను ఫ్యాన్ స్లో చేస్తే ఎట్లుంది. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు ముందు ముందు మస్తు తీసుకొని వస్తా.